జై Shriram, welcome to all of you. అందరికీ నమస్కారం. పాముకి పాలు పోసి పెంచితే అది విషం చిమ్ముతుందా లేకపోతే అమృతం ఇస్తుందా? అందరికీ తెలిసిన అడ్మిటెడ్ ఫ్యాక్ట్ ఏంటంటే, పాముకు పాలు పోసి పెంచితే ఖచ్చితంగా విషం చిమ్ముతుంది, కాటేస్తుంది, దాని నైజం అది. అదేవిధంగా ఉగ్రవాదానికి ఊతమిచ్చి ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాన్ ఈ రోజున ఉగ్రవాదానికి పాలు పోసింది, పెంచింది. అదే ఉగ్రవాదం ఖచ్చితంగా పాకిస్తాన్ను కూడా బలి చేసేటువంటి పరిస్థితి ఉంది ఈ రోజున. ఈరోజు భారతదేశం పాకిస్తాన్ వాళ్ళు ఏ రకంగా ఇబ్బంది అయితే పడుతుందో, పాకిస్తాన్ కూడా తన పెంచిన ఉగ్రవాదం ఉగ్రవాదం వల్ల తన ఇబ్బంది పడుతుంది. అందుకు ఉదాహరణ TTP. TTP అంటే తెహ్రిక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్. సో దాని గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి అందరూ కూడా. ఈ తెహ్రిక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ అనేటువంటి సంస్థ అసలు దాని పుట్టుపూర్వోత్తరాలు ఏంటి, అది ఎప్పుడు ఏర్పడింది, దానివల్ల పాకిస్తాన్ ఏ రకంగా ఇబ్బందులు పడుతుంది. ప్రధానంగా చూస్తే ఈ తెహ్రిక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ అంటే TTP అన్నది పాకిస్తాన్కి ఆఫ్ఘనిస్తాన్కి ఉండేటువంటి సరిహద్దుల్లో ఆ TehrikETaliban పాకిస్తాన్ అన్నటువంటి సంస్థ రెండు వేల ఏడో సంవత్సరంలో ప్రారంభమైంది. దానికి ఎందుకు ప్రారంభమైందంటే, అది ఆఫ్ఘనిస్తాన్ అక్కడ తాలిబాన్ని ఆదర్శంగా తీసుకుని షరియా చట్టాన్ని ఖచ్చితంగా అమలు చేయాలి అన్న ఉద్దేశంతో TTP అనేది ఏర్పడింది. దాని ఉద్దేశంలో పాకిస్తాన్ అనేది ఇస్లాం వ్యతిరేకి, ఇస్లాంకు అనుగుణంగా కాకుండా వ్యతిరేకంగా వెళ్తూ మోడర్నైజ్డ్గా వెళ్తూ అమెరికా మిగతా పాశ్చాత్య దేశాల కబంధస్తాల్లో చిక్కుకున్నటువంటి దేశం. అందువల్ల ఇస్లాంని నిరంతరం అవమానపరుస్తున్నటువంటి దేశం కింద TTP వాళ్ళు పాకిస్తాన్ని భావిస్తుంటారు. అందువల్ల పాకిస్తాన్కి ఎప్పుడు గుణపాఠం చెప్పాలి అనేటువంటి విషయంలో వాళ్ళు పాకిస్తాన్ మీద తరచూ కూడా దాడులు చేస్తున్నారు. ఎందుకంటే పాకిస్తాన్ నమ్మదు కాబట్టి, అది పాకిస్తాన్లో ఒక దేశం. దానికంటా ముందు అసలు ఈ TTP ప్రజల యొక్క ఆదరణ ఎలా పొందింది, ఆ ప్రజల్లో తనకు మద్దతు ఎలా పెరిగింది అనేటువంటి విషయాన్ని కానీ మనం ప్రత్యక్షంగా గమనించినట్లయితే పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు అంటే ఉమ్మడి భారతదేశంలో ఉన్నప్పుడు ఆ TTP ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, వాయువ్య పాకిస్తాన్ అక్కడ ట్రైబల్స్ ఉండేవారు. ఆ ట్రైబల్స్కి ప్రత్యేకంగా ఒక చట్టం ఉండేది.
ఆ చట్టం ఉండేది. ఆ చట్టం ప్రకారం దానికి అక్కడ స్వతంత్రవాదం ఉండేది. సో తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత స్వతంత్రం వచ్చాక దాన్ని ఫటా కింద మార్చారు. అయినప్పటికీ federal administrative tribal areas, FATA అంటే ఫెడరల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రైబల్ ఏరియాస్ కింద దాన్ని పేరు మారింది. కానీ దానికి స్వతంత్రత అన్నది గిరిజన తెగల వ్యవహారాల్లో అక్కడ దాని ఆచారాలు వ్యవహారాల్లో దానికి ప్రత్యేకమైనటువంటి కేసులు కోర్టులు ఉండేవి. దానికి ఎవరు పడితే వాళ్ళు మిగతా పాకిస్తాన్లో చట్టాలు దానికి అప్లై అయ్యేవి కావు. దాన్ని స్వతంత్రతను అలా పొందడం జరిగింది. అయితే ఇది రెండు వేల పద్దెనిమిది తర్వాత అదేంటంటే ఖైబర్ పఖ్తూన్ఖ్వా అనేటువంటి ప్రాంతంలో విలీనం అయిపోయింది. విలీనం చేశారు అప్పుడు పాకిస్తాన్ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో. విలీనం చేశాక ఏంటంటే దాని స్వతంత్రతను అది కోల్పోయింది. మిగతా ప్రాంతాల్లో ఏ రకంగా అయితే పాకిస్తాన్ యొక్క చట్టాలు ఎలాగ చెల్లుబాటు అవుతున్నాయో అదేవిధంగా తే పాకిస్తాన్ గిరిజన ప్రాంతాల్లో కూడా ఈ చట్టాలు అమలు అవడం మొదలెట్టాయి. అవా పాకిస్తాన్లో చట్టాలు కూడా ఇక్కడ అమలు అవడం మొదలెట్టాయి. అంటే తన స్వతంత్రతను కోల్పోయింది వాయువ్య ప్రాంతం. దీంతో TehrikETaliban పాకిస్తాన్ TTP ఈ సంస్థ దానికి ఆగ్రహం వచ్చింది. ఎందుకంటే తనకి ఉండేటువంటి స్వతంత్రతను కోల్పోయి మిగతా వాళ్ళలాగా తయారు చేస్తున్నారన్న ఉద్దేశంతో పాకిస్తాన్ మీద, పాకిస్తాన్ సైన్యం మీద నిరంతరం కూడా దాడులు చేస్తూ ఉంది. దాడులు చేస్తూ తమని ప్రత్యేకంగా ఒక దేశం కింద గుర్తించాలని, అందువల్ల తమ హక్కులను కాలు రాస్తున్నారన్న ఉద్దేశంతో అది ఒకవైపు నుంచి, అటువైపు నుంచి బెలూచిస్తాన్ బెలూచిస్తాన్ ఏంటంటే ఇరాన్ సరిహద్దుల్లో ఉంటుంది. అటు సైడ్ నుంచి బెలూచిస్తాన్ ఏంటంటే మమ్మల్ని వాడుకుని మా వనరులను వాడుకుని మాకేమీ లేకుండా చేశారని ఒక పక్క అది ఉంటే, తమ తాలూకు హక్కుల్ని కాలరాస్తూ షరియా చట్టాన్ని అమలుపరచట్లేదు కాబట్టి ఇది ఇస్లాం ద్రోహి అన్న ఉద్దేశంతో TTP వాళ్ళు నిత్యం కూడా పాకిస్తాన్ తోటి పోరాటం చేస్తున్నారు. అంటే వాళ్ళ కన్నది ఏంటంటే భారతదేశం కన్నా మద్దతు ఇచ్చినట్లయితే TTP ప్రత్యేకంగా దేశం కింద ఏర్పాటు అవుతుంది అని వాళ్ళు భావిస్తున్నారు. పాకిస్తాన్ కూడా ఏమనుకుందంటే TTPని లో ఉగ్రవాదాన్ని ఎగదోసి పాకిస్తాన్లో అలజడులు సృష్టిస్తుంది భారతదేశం అనేటువంటి భావనలో అంతా కూడా వ్యక్తం చేస్తున్నారు పాకిస్తాన్ వాళ్ళు. ఎందుకంటే అంతర్జాతీయ వేదికల మీద కానీ ఎక్కడైనా నిజానికి భారతదేశం ఎలాంటి ఉగ్రవాదానికి కూడా మద్దతు ఇవ్వదు, ఫస్ట్ అది తెలుసుకోవాలి.
సో ఇదే సమయంలో మొన్న పాకిస్తాన్కి భారత్కి పహల్గామ్ ఘటన తర్వాత జరిగినటువంటి దాడుల్లో సమయంలో సమయం కలిసి వచ్చింది అన్నట్టుగా TTP వాళ్ళు కూడా, తెహ్రిక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ వాళ్ళు కూడా ఒక పక్క పాకిస్తాన్ సైన్యాన్ని తరిమి తరిమి కొడుతూ చివరికి ఏంటంటే బట్లిప్పు కూడా నుంచి చూపెట్టారండి. TTP వాళ్ళు పాకిస్తాన్ సైన్యాన్ని బట్లిప్పు నుంచోపెట్టడమే కాకుండా ఊచకోత కోశారు. ఒక పక్క బలూచిస్తాన్ సైన్యం, బలూచ్ ఆర్మీ లిబరేషన్ వాళ్ళు పాకిస్తాన్ సైన్యాన్ని ఊచకోత కోస్తూ కొన్ని నగరాలని స్వాధీనం చేసుకున్నారు. కేట్వా కొన్ని నగరాలని స్వాధీనం చేసుకుని ఆఖరికి రైలును కూడా హైజాక్ చేసి వాళ్ళ రకంగా చేసుకుంటే, TTP అనేటువంటి పేరుతోటి తాలిబాన్లు ఇక్కడ వీళ్ళు పాకిస్తాన్ సైన్యం మీద, పాకిస్తాన్ ప్రభుత్వం మీద నిరంతరం దాడులు చేస్తున్నారు. సో ఎవరు పెంచుకున్న దానికి చెరపగ్రా చెడేవు అని ఎవరు పెంచిన దానికి వాళ్ళే బలైపోతుంటారు. అందువల్ల పాకిస్తాన్ కూడా ఉగ్రవాదానికి బలవుతుంది, ఖచ్చితంగా బలవుతుంది. ఈరోజు పాకిస్తాన్ ప్రభుత్వం నిజానికి ప్రభుత్వం ఏదో కళ రన్ అవుతుంది కానీ ఉగ్రవాదులే రన్ చేస్తున్నారు. అంటే పాకిస్తాన్ ప్రభుత్వం సైన్యం చేతిలో ఉంటుంది, సైన్యం ఉగ్రవాదుల చేతిలో ఉంటారు, సైన్యం ఉగ్రవాదులు కలిసే పనిచేస్తూ ఉంటారు. మీరు మొన్నటికి మొన్న ఉదాహరణ అదే కదా, భారతదేశం కొన్ని స్థావరాలను, ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసి దాడి చేసి చంపి చంపినప్పుడు అక్కడ చనిపోయిన ఉగ్రవాదులకి పాకిస్తాన్ సైన్యం వెళ్ళి పాకిస్తాన్ జెండాను కప్పి ఆ అంత్యక్రియల్లో పాల్గొంది. అది విశేషంగా వీడియోలు కూడా వైరల్ అయ్యాయి. అంటే పాకిస్తాన్ ప్రభుత్వం సైన్యం గుప్పిట్లో ఉంటుంది, సైన్యం ఏంటంటే ఉగ్రవాదం గుప్పిట్లో ఉంటుంది. ఈ ఉగ్రవాదాన్ని తుదిమట్టం చేయకపోతే అది ఇంతింతే ఒటిడంతే అనే విధంగా దినదినాభివృద్ధి చెంది ప్రపంచం మొత్తాన్ని ఏదో రకంగా కబలించి వేస్తుందనడంలో ఏమాత్రం సందేహం లేదు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం.